హాయ్, హలో, నమస్తే, welcome to Kumar bike spares Guntur. Friends, బాగున్నారా? అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ బండి మంగళగిరి నుంచి తీసుకొచ్చారని చెప్పాం కదండి. ఈ బండికి చూసారా, మన డోములు వేస్తే బండి ఎంత కలగా ఉందో. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం దగ్గరుండి అంత డోములు సామాన్లు ఇవ్వటమే కాకుండా మనం దగ్గరుండి అన్నీ చూసుకుంటాం ఫ్రెండ్స్. ఇట్లా అయింది బండి. మనం డోములు వేసాం, వెనకాల మడ్గర్లు వేసాం, అట్లాగే సీటు కింద ప్యానల్స్ వేసాం. చెప్పాను కదా, దీనికి చైన్ కిట్లు, గేర్ కేసులు, క్లచ్ ప్లేట్లు, క్లచ్ ఇంజిన్ ఆయిల్ మొత్తం మందే అండి. బండి మనం సామాన్ ఇచ్చి ఇట్లా తయారు చేయించామండి. మీ బండి కూడా ఏదన్నా కావాలనుకుంటే గుంటూరు గౌరీశంకర్ థియేటర్ పక్కన, కొత్తపేట గౌరీశంకర్ థియేటర్ పక్కన, గౌడీమఠం రోడ్డు మొదట్లో, గౌడీమఠం రోడ్డు మొదట్లో అండి. అంటే మాయాబజార్కి వెళ్ళే స్టార్టింగ్లో ఉంటుంది. ఫస్ట్ మూడో ఇల్లు వెళ్ళే ఉంటుందండి. ఎవరన్నా కావాలంటే రండి friends. Thank you friends, bye.